హాయ్ అండి, ఈరోజు డోరీ ఫ్లవర్ తయారీ అది ఎలాగో ఇప్పుడు ఈ వీడియోలో. ఇలాగా స్క్వేర్ పీసులు 4 ఇంచెస్ పీసులు రెండు ఉండాలి, 2 కలర్స్లో ఉండాలి. ఇలా 4 ఇంచెస్, ఇలా 4 ఇంచెస్ ఉండాలి, అలా 2 ఉండాలి. అలా ఒకటి 2 ఇంచెస్ ఒక పీస్ ఒకటి ఉండాలి. ఇలా 2 ఇంచెస్, ఇలా 2 ఇంచెస్ కూడా ఇలా ఓ పీస్ ఒకటి ఉండాలి. ఇలా ఈ పీసుల్ని 4 ఇంచెస్ పీసులు రెండింటిని కలిపి బాక్స్లా ఇలా బాక్స్లో 4 భాగాలు ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా రెండు పీసుల్ని కలిపి ఇలా బాక్స్లా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మనం ఈ చివరి భాగంలో ఫోల్డ్ ఇలాగా చిన్న చిన్నగా కట్స్ ఇచ్చుకోవాలి. ఇలా చిన్న చిన్నగా కట్స్ ఇచ్చుకోవాలి. ఇలా కట్స్ ఇచ్చిన తర్వాత ఒక భాగంలో మనం ఇలా వైట్ క్లాత్, ఇలా క్లాత్ని ఇలా ఓపెన్ చేసి ఇలాగా ఈ భాగం, ఈ చివరి భాగం ఉన్న చిన్నగా ఇవ్వాలి. ఇలా చిన్నగా కటింగ్ ఇచ్చి దీన్ని ఈ క్లాత్ని ఇలా రివర్స్ చేసుకోవాలి. మొత్తం క్లాత్ అంతా కుట్టు లోపలికి వెళ్ళిపోయేలా మొత్తం ఇలా కుట్టు అంతా లోపలికి వెళ్ళిపోయేలాగా రివర్స్ చేసుకోవాలి. ఇలా రివర్స్ చేసుకున్న తర్వాత కోణాలు బాగా చూసుకోవాలండి. కోణాలు నీట్గా రావాలి. 4 పలకలు కూడా సమానంగా కనిపించాలి. ఇలా కచ్చిట్లా వస్తుంది. ఇలా పలకలుగా వచ్చిన తర్వాత ఇక్కడ ఈ హోల్ పెట్టాం కదా, హోల్ ఉన్న 4 పార్ట్లుగా ఇలా విభజించండి. ఇలా 4 భాగాలు ఉండేలా ఇలా బాక్స్లా ఇలా గీయండి. ఇలా గీసిన తర్వాత ఈ భాగాన్ని సూది దారం తీసుకొని ఈ హోల్ని ఇలా మడత పెట్టి ఈ క్లాత్ ఇక్కడ బాక్స్లో గీసాం కదా, ఈ బాక్స్ దాటకుండా ఇక్కడ చిన్న కుట్టు వేసుకోవాలి. ఇలా కదలకుండా చిన్న కుట్టు అంటే సూది దారంతో కనిపించకుండా చిన్న టాకాలా వేయాలి. ఇలా ఇలా వేయాలి. మొత్తం 4 భాగాలు ఇలా వేసుకోవాలి.
ఇలా వేసిన తర్వాత ఇలా రివర్స్ చేసి ఇలా తీసి ఇలా రివర్స్ చేసి ఇలా ఉంది కదా. ఇప్పుడు డోరీని ఇలా పెట్టి ఈ రెండు భాగాలు ఇలా కలిపి ఇలా స్టిచ్ చేయండి. చూడండి ఒకసారి, ఇలా మధ్య భాగం ఇక్కడ డోరీ ఇలా పెట్టాలి. ఇలా పెట్టి ఇలా పట్టుకుని మధ్య భాగంలో పూర్తిగా వేయకూడదండి, ఇలా పూర్తిగా వేయకూడదు, ఇక్కడే కొంచెమే ఇలా చివరి వరకు ఇలా వేయకూడదు, ఇక్కడే వేయాలి. మళ్ళీ ఈ భాగం తీసుకొని ఈ భాగాన్ని ఈ భాగాన్ని ఇలా పట్టుకుని మళ్ళీ ఇలా సూది దారంతో అయితే ఇంకా ఇలా బాగా వస్తుందండి. ఒకసారి మిషన్తో కుట్టాక ఇలా పట్టుకుని మధ్య భాగంలో ఇలా సూది దారం సహాయంతో ఇలా కదలకుండా డోరీకి ఇరువైపులా క్లాత్ ఉండేలా ఇలా కుట్టేయండి. ఇలా కుట్టేసిన తర్వాత ఇలా ఫ్లవర్లా వస్తుంది. ఇలా ఫ్లవర్లా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఈ క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసి ఇలా పెట్టుకుని దగ్గరికల్లా పెట్టి ఇక్కడి నుంచి ఇలా ఇలా పట్టుకొని ఈ చిన్న పీస్ని ఇలా మడత పెట్టి ఇలా కుట్టేయండి. వేసిన తర్వాత ఇలా రివర్స్ చేస్తే హ్యాంగిల్స్ రెడీ అండి. మనం ఎలా కావాలంటే అలాగా చేసుకోవచ్చు. ఏ కలర్ కావాలంటే ఆ కలరు. బ్లౌజ్ మోడల్ కట్ పట్టి హ్యాంగిల్స్ రెడీ అయిపోయింది. ఇలా తయారైన తర్వాత చాలా ఈజీ. చూడండి, ఫ్లవరు ఇలా ఫ్లవర్లా ఉంది, ఇలా రేఖ రేఖల్లా వచ్చింది, పైన మగ్గులాగా వచ్చింది, ఇలా కాడొచ్చింది, ఫ్లవర్లా వచ్చింది, ఇలా కాడొచ్చింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.